శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ప్రతీ నెల శుద్ధ చవితి రోజున తక్కెళ్ళపాడు గ్రామంలో హరిసన్నిధి ఆధ్యాత్మిక సేవా సంస్థ బ్రహ్మశ్రీ వేద పండితులు మా గురువు గారు కోటా నాగరాజ శర్మ గారి అవధాని ఆధ్వర్యంలో ప్రతీ నెల కూడా శుద్ధ చవితి రోజున వెయ్యి మోదకాలతో హోమం జరుపబడుతుంది. హోమ కార్యక్రమం అందరూ చూస్తారు అని చెప్పి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ పూట విశేషంగా అమ్మవారికి చండీ హోమం కూడా జరపబడుతుంది. ముందు చండీ హోమం పూర్తయినాక వెయ్యి మోదకాలతో మహాగణపతికి మోదక హోమం జరపబడుతుంది. లోక కళ్యాణార్థం గత పది సంవత్సరాలుగా ప్రతీ నెలా కూడా నవగ్రహాలకు, నక్షత్రాలకు, అలాగే విశేష దేవతామూర్తులకు కూడా హోమం జరపబడుతూ వస్తుంది.
హలో,
లక్ష మోదక హోమ సంకల్పంతో గత నాలుగు సంవత్సరాలుగా ప్రతి నెల వెయ్యి మోదకాలతో హోమం చేస్తున్నారు.
భోజనానికి నేను వస్తాను. భోజనానికి నేను వస్తాను.
అంతా కూడా చక్కగా యాగశాల,
భోజనానికి నేను వస్తాను.
గోశాల, వేద పాఠశాల ఎదురుగా.